జై శ్రీరామ్. రెండు రోజుల క్రితం ఎమ్మెల్యే రాజాసింగ్ గారి ఇంటి దగ్గర గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది రాత్రి రెక్కీ చేయడం జరిగింది. వాళ్ళని కార్యకర్తలు పట్టుకోగా వాళ్ళ ఫోన్లు చూస్తూ ఉండగా దాంట్లో రాజాసింగ్ గారి ఫోటో, చీకోటి ప్రవీణ్ అన్న గారి ఫోటో, ఇంకా హిందూ ధర్మ రక్షకుల కొంతమంది ఫోటోలు కనబడ్డాయి. అంతేకాకుండా వాళ్ళ ఫోన్లలో మారణాయుధాలకు సంబంధించిన గన్లు, బుల్లెట్లు, కత్తులు ఇలాంటివి అనేక రకమైన మారణాయుధాలు కనబడ్డాయి. వాళ్ళు ఆ టైంలో వాళ్ళు చెప్పడం ఏంటంటే మేము అభిమానంతో వచ్చినామని చెప్తున్నారు. ఒంటి గంట రాత్రి, రెండింటి రాత్రి ఇంటి ముందుకు వచ్చి రెక్కీలు చేయాల్సిన అవసరం ఏముంది? అంతేకాక ఎవరెవరైతే హిందూ ధర్మం గురించి మాట్లాడుతున్నారో చీకోటి ప్రవీణ్ అన్న లాంటి వారి దగ్గర వాళ్ళ ఫోటోలు పెట్టుకొని, వాళ్ళ వాళ్ళ వ్యక్తుల ఫోటోలు పెట్టుకొని, వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకొని వాళ్ళు రెక్కీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ధర్మం గురించి మాట్లాడుతున్నాడు, ధర్మ రక్షణ చేస్తున్న చీకోటి ప్రవీణ్ అన్న గారిపైన దాడి చేయడానికి ఇది వెంటనే ఖండిస్తున్నాం. దీనిపైన రేవంత్ రెడ్డి గారు వెంటనే స్పందించి మా చీకోటి ప్రవీణ్ అన్న గారికి ప్రొటెక్షన్ కల్పించాలి, సెక్యూరిటీ కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అంతేకాకుండా ద ధర్మం గురించి మాట్లాడేటోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. అటు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్ర, తెలంగాణ కలిపి అతి తక్కువ మంది ధర్మం గురించి పోరాడుతుండే వాళ్ళు ఉన్నారు. దాంట్లో చీకోటి ప్రవీణ్ గారు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ఆయన ధర్మం మీద జరిగే అన్యాయాలను చూసి మనసు చలించి ధర్మం గురించి ఏదైనా ముందుకు వెళ్ళాలి, అందరినీ ధర్మబాటలో నడిపించాలని చెప్పి ధర్మ రక్షణ చేస్తూ, గోరక్షణ చేస్తూ, అందరినీ సంఘటితం చేస్తూ ధర్మరక్షణ చేస్తున్న చీకోటి ప్రవీణ్ అన్న గారి మీద ఇలాంటి దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇదివరకు కూడా చీకోటి ప్రవీణ్ అన్న గారింటి ముందట రెండు మూడు సార్లు రిక్కిలు చేయడం జరిగింది. అప్పుడు కూడా కంప్లైంట్ ఇస్తే పోలీస్ వ్యవస్థ ఏమాత్రం కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. దయచేసి ఒకటే చెప్తున్నాను రేవంత్ రెడ్డి గవర్నమెంట్కి, దయచేసి ధర్మరక్షకులను ధర్మరక్షకులకైనా చీకోటి ప్రవీణ్ గారికి, ధర్మరక్షకులందరికీ కూడా సెక్యూరిటీ కల్పించాలి, ప్రొటెక్షన్ ఇవ్వాలి. అది మీ బాధ్యత. ఎందుకంటే హిందూ దేశంలో ఉన్నాం, మేము పాకిస్తాన్లో లేం. హిందూ ధర్మం గురించి కొట్లాడతాం, మా ధర్మం గురించి మేము ఎంత దూరమైనా పోతాం. మీరు చా మీకు చాతగాదా చెప్పండి, మేము ప్రొటెక్షన్ చేసుకుంటాం. కానీ రేపొద్దున ఏదైనా జరగరాని సంఘటనలు జరిగితే పూర్తిగా రేవంత్ రెడ్డి గవర్నమెంట్ బాధ్యత స్వీకరించాల్సి వస్తుంది. అంతేకాక మనం చూస్తాం, బంగ్లాదేశ్లో చూస్తాం, బంగా బెంగాల్లో చూస్తున్నాం, అటు కేరళలో చూస్తున్నాం, మొన్న ఈ మధ్య కర్ణాటకలో కూడా చూస్తాం. ధర్మరక్షకులు బజరంగ్ దళ్, హిందూ వాహిని, బీజేపీ, ఇలాంటి ధర్మ కార్యక్రమాలు చేసే ప్రతి ఒక్కళ్ళ మీద దాడులు చేయడం జరిగినది. రేపు పొద్దున ఇవి కూడా మన దగ్గర పునరావృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే చీకోటి ప్రవీణ్ గారికి రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ కనుక వాళ్ళు రక్షణ కల్పించని పక్షంలో చీకోటి ప్రవీణ్ అన్న గారికి రాష్ట్ర నలుమూలల అభిమానులు ఉన్నారు. ప్రతి ఒక్క డిస్టిక్లో కూడా ధర్నాలు చేస్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
ఈరోజు జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే గవర్నమెంట్ ఉన్నటువంటి పరిస్థితులు అపహాస్యం చేస్తుంది. మరి హిందూ ధర్మం కోసం పోరాడేటటువంటి వ్యక్తుల మీద ఈరోజు జరుగుతున్న దాడులను మేము ఖండిస్తూ, మరి కార్యకర్తలను కానివ్వండి, మరి ఈరోజు ధర్మరక్షక చైర్మన్ చికోటి ప్రవీణ్ అన్న మీద జరుగుతున్నటువంటి ఆ రెక్కీ నిర్వహిస్తున్నటువంటి ఆ రౌడీ షీటర్ల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేరని మరి ఈ గవర్నమెంట్ని మేము క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా రాజాసింగ్ గారిని రెక్కీ నిర్వహించిన దాడిలో మరి ఆ ఆ ఉన్నటువంటి ఫోన్లో ఉన్నటువంటి కొంతమంది హిందూ ధర్మ నాయకుల మీద మరి చికోటి ప్ర చికోటి ప్రవీణ్ గారి యొక్క ఫోటోలు ఇలా రావడము, మరి ఎందుకు మీడియా సంస్థల ద్వారా మాకు వచ్చినటి ఇన్ఫర్మేషన్ ద్వారా మరి పోలీసు వాళ్ళు దీన్ని ఎందుకు తొందరగా దీన్ని సేకరించి మరి వాళ్ళు ఎవరు, ఏంటి జరుగుతున్న సంఘటనలు ఏంటి, తర్వాతకి జరగబోయే పరిణామాలు ఏంటి అనేది కూడా మరి ఏంటి అనేది మాకు ఏం తెలియడం జరగట్లేదు. మరి దీని సందర్భంగా మరి ఈ రోజు నుంచి గత వచ్చే ఒక పది రోజుల్లో కూడా ధర్నాలు మా ధర్మరక్షక నుండి కూడా మేము నిర్వహించాలని అనుకుంటున్నాము. ఇది ఓన్లీ కూడా హింసాయుతకంగా కాకుండా సామూహికంగా అందరం కలిసి కూడా కలిసి కట్టుకు కూడా హిందుత్వం మీద పోరాడేటటువంటి యువత కూడా మేము ముందుకొచ్చి మరి ఈరోజు ధర్మం మీద పోరాడేటటువంటి వాళ్ళకు సెక్యూర్గా ఉండాలని కోరుకుంటూ మరి సంపత్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ధర్నాని ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా మేము ఒకటే కోరుకుంటున్నాము గవర్నమెంట్ని, ఏంటంటే ఈ యొక్క హిందుత్వం మీద జరిగేటువంటి పోరా
జై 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 మాతా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, ప్రవీణ్ అన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రక్షణ వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.